నేడు రాజమహేంద్రవరం పార్లమెంటు పరిధిలోనే అనపర్తి నియోజకవర్గంలోని ఏర్పాటు చేసిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు కూటమి సమన్వయ సమావేశంలో ముఖ్య అతిథులుగా పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి, అసెంబ్లీ అభ్యర్థి శ్రీ నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. వీరికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీ అధ్యక్షులు శ్రీ షేక్ బాజీ ఆదేశాల మేరకు మైనారిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ షేక్ బాబ్జన్ ఆధ్వర్యంలోని మైనారిటీ సోదరులతో కలిసి శాలువాలతో సన్మానించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మైనారిటీ మత పెద్దల ఆశీస్సులు అనంతరం శ్రీమతి పురంధేశ్వరి అమ్మ పవిత్ర ఖురాన్ను బహుకరించడం జరిగింది.
ఓకే అమ్మా. అన్నా, అన్నా, కొంచెం వెనక్కి రండి అన్న. కెమెరా ఏంటన్నా? నేను స్టేట్ ప్రెస్ అన్నా. అది నేను తీయమంటావు అంటే నేనేం చేయను?
మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు శ్రీ
అనపర్తి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడిగా ఏర్పాటు చేసిన అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి మాకు అత్యంత ప్రియమైనటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మా ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు విక్రమార్కుడు, మీ అందరి అభిమాన నాయకుడు, నాకు అభిమానమైనటువంటి మిత్రుడు. నలభై నేను రెండు విషయాలు మీ అందరితో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు ఇక్కడ. అదేవిధంగా స్వరూపానంద.
నాయకుడు రామకృష్ణారెడ్డి గారిని అభ్యర్థిగా కొనసాగే వరకు ఏ రకంగా ఇంకా ఉన్న తక్కువ సమయం ఈ పదిహేను రోజులు కూడా ఎలాగైతే ఆయన అభ్యర్థిగా మనం విజయం సాధించామో అదేవిధంగా ఆయన గెలుపుకు కూడా మనమందరం కూడా ఈ పదిహేను రోజులు ఈ నాలుగున్నర ఇంచుమించు ఐదు సంవత్సరాలు బట్టి పడ్డ కష్టం ఒక ఎత్తు, ఈ పదిహేను రోజులు ఒక ఎత్తు. ఏదైతే మన ఈ మూడు పార్టీలు జనసేన తెలుగు సహకరించాలి. ఏదైతే మరి మన సీనియర్ నాయకులు కీర్తిశేషులు.